అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి సమ్మర్ స్పెషల్ వీడియో mamidikaaya Turumu pachadi. ఇలా తయారు చేయండి, ముద్ద ముద్ద ఆహా అనాల్సిందే, అంత రుచిగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా తయారీ విధానం చూద్దామండి. ముందుగా ఈ తురుము పచ్చడికి నేను రెండు మామిడికాయలను శుభ్రం చేసి పైన తొడిమ భాగం కట్ చేసి పెట్టాను. మీకు ఇష్టమైతే పైన తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కును కూడా తీసివేయచ్చు, లేదంటే ఇలాగనే కూడా తురుముకోవచ్చు. తురుముకునేది తీసుకొని చక్కగా రెండు మామిడికాయలను తురుముకోవాలి. మనము పచ్చడి చేయాలనుకుంటే ముందుగా ఇలా మామిడికాయలను తురిమి పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడికి ఒక పొడి వేసుకోవాలండి. ఆ పొడి కోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టీ స్పూను మెంతులు వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లోనే మంచి సువాసన వచ్చేంత వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. మెంతులు అనేది చూసి వేసుకోవాలండి, ఎక్కువ వేసుకుంటే మనకి పచ్చడి అనేది చేదొస్తుంది. ఇలా వేగిన తరువాత స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారేలోపు మనము మామిడికాయ తురిమి పెట్టుకున్నాం కదండి, ఆ తురుముని కొలత పెట్టుకోవాలి. ఇది కొలతల ప్రకారం చేసుకుంటే చాలా రుచిగా వస్తుందండి. ఇక్కడ నేను మొత్తం కలుపుకునే దానికి ఒక పెద్ద బౌల్ తీసుకున్నాను, కొలత కోసం చిన్న బౌల్ తీసుకున్నానండి. ఈ తురిమినటువంటి మామిడికాయ తురుము అనేది నాకైతే మూడు కప్పులు వచ్చిందండి. నేను ఇక్కడ మూడు కప్పుల మామిడికాయ తురుముకు కొలతలు చెప్తున్నానండి. చక్కగా ఆ తురుమును మొత్తం ఆ పెద్ద బౌల్లో వేసుకొని ఏ కప్పుతో అయితే మనము తురుమును కొలత వేసుకున్నామో అదే కప్పుతో అరకప్పు మిరప్పొడి వేసుకోవాలండి. అదే కప్పుతో పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. ఒక్క టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఇవన్నీ ఆ తురుముకి పట్టే విధంగా గరిటెతో చక్కగా నెమ్మదిగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ ఆరు కప్పులు తురుము తీసుకుంటే ఒక కప్పు మిరప్పొడి, అరకప్పు సాల్ట్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా చక్కగా కలుపుకున్న తరువాత ముందు మనం వేయించి పెట్టుకున్నటువంటి ఆవాలు మెంతులు ఉన్నాయి కదండి, అవి చల్లారిన తరువాత మిక్సీకి వీలైనంత మెత్తగా వేసుకోవాలి. ఈ ఆవాలు మెంతులు పొడి కూడా ఒక్కసారిగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చండి. ఇలా మెంతి పిండిని మనము ముందు కలిపి పెట్టుకున్నాం కదండి మామిడికాయ తురుము, ఆ తురుములో ఈ మెంతి పిండి ఆవు పిండిని కూడా కలుపుకోవాలి.
ఇలా మొత్తము పచ్చడి కలుపుకున్న తర్వాత ఈ పచ్చడికి పోపు పెట్టుకోవాలండి. పోపు కోసము ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్స్ ఆయిల్, ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటమన్న తర్వాత కొన్ని వెల్లుల్లి ఒలిచి కట్ చేసి వేసుకోవాలి. కొన్ని తుంచిన ఎండుమిర్చి ముక్కలు, రెండు మూడు కరివేపాకు రెబ్బలు వేసుకొని పావు స్పూను ఇంగువ వేసుకొని చక్కగా ఇవన్నీ వే వేయించుకొని మనము ముందు తయారు చేసి పెట్టుకున్నటువంటి మామిడికాయ తురుము పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడిలో ఈ పోపు చల్లారిన తరువాతనే కలుపుకోవాలండి, వేడి మీద కలపకూడదు. పోపు అనేది చక్కగా చల్లారిందండి. తరువాత ఈ పచ్చడిలో కలిపి పచ్చడి అనేది అప్పటికప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఒకటి రెండు రోజులు ఆగిన తరువాత ఉపయోగించుకుంటే ఇంకా రుచిగా ఉంటుందండి. నేను పోపును మొత్తం ఒక్కసారి పచ్చళ్ళలో కలిసే విధంగా కలిపి మూత పెట్టి పక్కన పెడుతున్నానండి. ఒకరోజు పూర్తయిన తరువాత మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ కాస్త పైకొచ్చింది. అంటే నేను ఎక్కువ వేయదలుచుకోలేదండి. ఇలా ఒక్కసారి కలిపి గాజు సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వీలైనంత వరకు గాజు సీసాలోనే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ గాజు సీసా తీసుకొని ఈ పచ్చడిని ఇందులో వేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా తయారు చేసినటువంటి పచ్చడి అన్నంలోకి మరియు పెరుగన్నంలోకి సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఒక్క మామిడికాయతో కూడా ట్రై చేయవచ్చండి మొదటిసారి చేసేవాళ్ళైతే. నాకెందుకో ఈ పచ్చడి చూస్తుంటేనే నోరూరుతుందండి. అందువలన ఆ బౌల్లో కాస్త అన్నం వేసుకొని కలుపుకొని తిన్నాను. అసలు మాటలు లేవండి, అంత రుచిగా ఉంది. అంతేనండి, మామిడికాయ తురుము పచ్చడి చూశారు కదండి. వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. SARADA'S ఛానల్లో వంటల రెసిపీసే కదండి, health tips, beauty tips, kitchen tips, unboxing videos, shorts అన్నీ చూస్తూ ఉండండి. Thank you.